అసలు మీరు కూర్చున్నాం సార్, మేము ఏమైనా ఇబ్బంది పడలేదు కదా, శాంతియుతంగానే చేస్తున్నాం కదా మేము. మా మనుషులు నష్టం జరుగుతుంది చెప్పండి. చెప్పండి.
ఏయ్! ఏయ్ బాబు!
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, విశాఖ ఉక్కు కావాలంటే.
కాపాడుకుంటాం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, విశాఖ ఉక్కు కావాలంటే, విశాఖ ఉక్కు కావాలంటే ప్రాణాలైనా.
క్యాష్ ప్రాఫిట్ 950 నెట్ ప్రాఫిట్ వచ్చింది. ఈయన వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పూర్తిగా సీఎండీ గారు కేంద్ర ప్రభుత్వం కలిపి ఈ కంపెనీ పూర్తిగా ముంచేశారు. 2 బ్లాస్ట్ ఫర్నేసుల్ని మూసేశారు. కాకుండా కార్మికులకి జీతాలు లేదు, ఉద్యోగుల జీతాలు లేదు. కావాల కుట్రపూర్తిగా సీఎండీ గారు చేశారు. అలాగే ఎన్నో అవకతవకలు కూడా చేశాడు. కాబట్టి ఆ లీవ్లో పంపమని నిన్న కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఆయన ఆల్రెడీ ఇంకా నవంబర్ రిటైర్ అవుతారు కాబట్టి ఈ యొక్క 75 రోజులు కూడా లీవ్లో పంపమని ఆర్డర్ కూడా విడుదల చేసింది.
ఈరోజు నేను ఒక యాజ్ ఏ కార్పొరేటర్ చెప్పేది ఒకటే, ఏదైతే 60 ఏదైతే హామీ ఇచ్చింది హామీ తప్పకుండా ఉంది. కాకపోతే గవర్నమెంట్ ఏదైతే pawankalyan గారు మాట ఇచ్చినా, లోకేష్ గారు మాట ఇచ్చినా, పల్లా శ్రీనివాస్ కూడా గెలిచిన తర్వాత టెండర్ వచ్చి చెప్పడం కూడా జరిగింది.
టీడీపీ కార్పొరేటర్
చెప్పడం కూడా జరిగింది.
తర్వాత చెప్పండి, టీడీపీ కార్పొరేటర్ గా ఉన్నారు అంటే మీ పార్టీకి ఈ కార్మికుల తరఫున ఎటువంటి అంటే మీరు సజెస్ట్ చేస్తారు?
టెండర్ వచ్చి చెప్పడం కూడా జరిగింది. మేము కాపాడుతాం,
సో మీ ఆల్రెడీ ఉంది,
100% సపోర్ట్ చేస్తున్నాం. నేను కూడా కార్పొరేటర్ అయ్యాను, రేవంత్ కూడా అయ్యాను. ఏదైతే గవర్నమెంట్ అయితే ఆ రోజు అయితే మనకి హామీ ఇచ్చిందో హామీ ప్రకారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, pawankalyan గారు కానీ, లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా వాజ్పేయి గవర్నమెంట్ ల్యాండ్ కాపాడి బాధ్యత మేము తీసుకున్నాం. కాకపోతే గెలిచిన తర్వాత 3 నెలలు అయింది. 3 నెలల్లో ఇక్కడేమో ఇబ్బంది వచ్చి ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి కానీ అందరూ కూడా బిజీగా ఉన్నారు. త్వరలోనే ఈ విషయం అయితే మాత్రం పల్లా శ్రీనివాసరావు గారు మేము కూడా ఆసక్తి కాబట్టి తప్పకుండా దీన్ని బాధ్యత కూడా మేము తీసుకుంటాం. దీన్ని కాపాడేది మేము తెలియపరుస్తాం.
డ్రైవర్ని అడగండి, ఆయన ఎంప్లాయ్ కాదా? మీరు ఎంప్లాయ్ కాదా?
కూడా మేము ఉన్నాం అక్కడ.
కావాలని అరెస్ట్ చేయొచ్చు, అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరు. ప్రభుత్వంలో మారినాయి కానీ ఉద్యమం నడుస్తూ ఉంది. ఇక్కడ ప్రజలు స్వచ్ఛందంగా గంట సేపు హైవే మీద సహకరించారు. వాళ్ళకి కూడా ధన్యవాదాలు. మేం చేసేది మా జీతభత్యాల కోసం కాదు, విశాఖ ఉక్కు తెలుగువాడి హక్కు అంటూ 3 లక్షల కోట్ల ప్రజల ఆస్తిని ప్రభుత్వ ఆస్తిగా ఉన్నదాన్ని మార్చి ప్రైవేట్ ఆస్తి చేస్తా ఉన్నారు. ఇది క్షేమమా న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందువల్లంటే పూర్వీకుల త్యాగాలతో, నిర్వాసితుల త్యాగాలతో కలిసి ఈ 35 ఏళ్ల పాటు దీన్ని కంటికి రెప్పలాగా పెంచి పెద్ద చేసినటువంటి ఈ కంపెనీని రాత్రి రాత్రి ఆదాని రూపంలో, అంబానీ రూపంలో తీసుకుపోతాం.
ఖచ్చితంగా 1307 రోజులుగా చేస్తున్నారు. ఇప్పటి నుంచి ఆందోళన ఎలా సాగబోతుంది? మీ స్పష్టమైన డిమాండ్ ఆల్రెడీ చెప్పారు. ఈరోజు మళ్ళీ ఇంకే డిమాండ్
రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. ఆయా ముఖ్యమంత్రి గారు, మీరు ఇదే ప్రాంతంలో మీటింగ్ పెట్టి ఎంపీగా భరత్ గారిని, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారిని గెలిపించండి, స్టీల్‌ప్లాంట్ నేను కాపాడుతానని మీరు చెప్పారు. ఖచ్చితంగా భరత్ గారిని 5 లక్షల మెజారిటీతో ప్రజలు గెలిపించారు. స్టీల్‌ప్లాంట్ కోసం మీరు ఏం చెప్పబోతా ఉన్నారు? ఈరోజు సాయంత్రం ఢిల్లీలో మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు అడ్డం పడాలని చెప్పేసి, పడకపోతే తెలుగు ప్రజలంతా చూస్తా ఉన్నారు. కొత్త పరిశ్రమలు తెస్తామని మీరు చెప్తా ఉన్నారు, సంతోషం. కొత్త పరిశ్రమలు మాట పక్కన పెడితే
అంటే ఏ ఏ డిమాండ్లు మీరు చెప్పబోతున్నారు అంటే చెప్పారు ఆల్రెడీ. ఏంటి కావాలి మీకు?
విశాఖపట్నం స్టీల్‌ప్లాంట్ ని జైల్లో మెర్జ్ చేయాలని చెప్పేసి, రెండోది 3 ఫర్నెస్ ఏవైతే ఉన్నాయో రోజుకి 21,000 టన్నుల హాట్ మెటల్ తీయడం కోసం కావాల్సిన ముడి సరుకు మొత్తం ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి, బ్యాంకులకి లెటర్ ఆఫ్ కంఫర్ట్ ఇవ్వాలని చెప్పేసి, పూర్తి ఉత్పత్తి తీయడం ద్వారా స్టీల్ మార్కెట్లో 10,000 రూపాయలు తక్కువ దొరుకుతుంది ప్రజలకి. స్టీల్ పూర్తిగా తీయడం ద్వారా కరెంట్ ఉత్పత్తి అవుతోంది. కరెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం పన్నులు కడతా ఉన్నాం. కాబట్టి ఈ పద్ధతుల్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి అడుగుతా ఉన్నాం.
పోరాటం ఇంకెన్నాళ్ళు?
తప్పకుండా విశాఖపట్నం స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగే వరకు కూడా ఈ పోరాటం సాగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి. రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్ లో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదని మోడీ గారు ప్రకటించాలి. అప్పటి వరకు కూడా మా ఉద్యమం ఆగదు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ ఏదైతే హామీ ఇచ్చారో వాళ్ళ అధికారంలోకి వస్తే విశాఖపట్నం స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపుతామని చెప్పారు. 100% కూడా వాళ్ళకి పూర్తి మెజార్టీ వచ్చింది. ysrcp కంటే పూర్తి మెజార్టీ వచ్చింది. ఆ రోజు ysrcp అధికారంలో ఉన్నప్పుడు మేమే కానీ వస్తే అఖిలపక్ష కార్మిక సంఘం అఖిలపక్షాలు వేసి మోడీ గారి దగ్గర తీసుకెళ్లి విశాఖపట్నం స్టీల్‌ప్లాంట్ ఆపుతామన్నారు. అది ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాం.
కూర్చుండే లేవడానికి అవ్వదు. కూర్చున్నారు బలంగా ఉంటాయి. పైకి నిల్చున్నారా లాగ.
ఇదేయండి, ఇదేయండి, ఇదేయండి.
కొద్దిగా అలా వెనక్కి వెళ్ళిపోయింది.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
ముసలి ముసలి పెద్ద పెద్ద బాబు, ఏంటది ఎలా పడితే అలాగే.
చెప్పులు కాలిపోయింది మీకు.
తెలియజేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఇంకా జాప్యం చేస్తూ ఉన్నారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. బీజేపీ యొక్క చర్యల్ని అడ్డుకోవాలి. జైల్లో కలిపేటటువంటి చర్యల మీద మొత్తం నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రకటన చేపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు.
పోలీసు వాహనం నుంచి.